డయాబెటిక్ ఉన్నవారు భయపడాల్సిన పని లేదని, డాక్టర్ల సలహాలు సూచనలు పాటిస్తే చాలని Medicover hospital physician doctor Nagaraju, emergency physician Satyanarayana, critical care Upender Reddy తెలిపారు. ప్రపంచ డయాబెటీస్ డే సందర్భంగా కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో డాక్టర్లు మాట్లాడుతూ భారతదేశంలో ఆరుగురిలో ఒకరికి షుగర్ ఉన్నవారు ఉంటున్నారని, అలాంటి వారు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే షుగర్ను కంట్రోల్లో ఉంచుకోవచ్చని, అజాగ్రత్తగా వ్యవహరించి అజాగ్రత్త వహించి ప్రాణం మీదకు తెచ్చుకోవద్దని సూచించారు. షుగర్ ఉన్నవారు ఏ ఆహారం తీసుకున్నా మితంగా తీసుకోవాలని, అమితంగా తీసుకోవద్దని సూచించారు. పూర్వకాలంలో ఎక్కువగా తిన్నా కూడా అందుకు తగిన విధంగా శారీరక శ్రమ కూడా ఉండేదని, కానీ నేటి ఆధునిక జీవనంలో శారీరక శ్రమ తగ్గిందని, అందుకే ఏది తిన్నా తక్కువగా తినాలని సూచించారు. షుగర్ ఉన్నవారు బ్రౌన్ రైస్, మిల్లెట్ తినడం చాలా మంచిదన్నారు. అలాగే షుగర్ ఉన్నవారు ప్రతి మూడు నెలలకు ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకోవాలని తెలిపారు. తినకముందు వంద లోపు ఉంటే నార్మల్గా, వంద నుండి నూట ఇరవై ఐదు వరకు ఉంటే ప్రీ డయాబెటీస్గా, నూట ఇరవై ఐదుకు పైన ఉంటే డయాబెటీస్గా గుర్తించాలని, తిన్న తర్వాత నూట నలభై వరకు నార్మల్గా, రెండు వందల వరకు ప్రీ డయాబెటీస్గా, రెండు వందల పైన ఉంటే డయాబెటీస్గా గుర్తించడం జరుగుతుందని వెల్లడించారు. డయాబెటీస్ ఉన్నవారు తప్పనిసరిగా వారంలో ఐదు రోజులు వాకింగ్, వ్యాయామం చేయాలని, ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలని సూచించారు.
సో బేసిక్ ఏంటంటే డయాబెటీస్ గురించి ఇంతకు ముందు కంటే ఇప్పుడు అందరికి కూడా నాలెడ్జ్ ఎక్కువ అయిపోయింది, నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. బట్ అపోహలు కూడా చాలా ఎక్కువ అయిపోతున్నాయి. అంటే ఎంతనం తెలుస్తున్నాయో దానికి ఇంకా డబుల్గా కూడా అపోహలు ఎక్కువ ఉంటున్నాయి. అంటే ఏ ఏ ఫుడ్ తినాలి, సింపుల్ థింగ్స్ అంటే తినడం దగ్గర నుంచి ట్రీట్మెంట్, ట్యాబ్లెట్స్, ఇన్సులిన్ ఇవన్నిటి గురించి కూడా చాలామందికి చాలా అపోహలు ఉంటున్నాయి. ఒకటి ఏంటంటే ఏదైనా కానీ ఇప్పుడు షుగర్కి సంబంధించి మేజర్గా రెండు రకాలు, type one, type two, and third వచ్చేసి ప్రెగ్నెన్సీలో గెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. ఇంకా మిగతా రెండు మూడు రకాలు కూడా ఉన్నాయి కొత్తగా, type three, type four, type five అని. బట్ అవన్నీ కూడా చాలా తక్కువగా తక్కువ మందిలో చూస్తాము. అండ్ ఎంత ఇంక్రీజ్ అయింది డయాబెటీస్ అని చెప్పడానికి సింపుల్ స్టాటిస్టిక్స్ చూసుకుంటే భారతదేశంలో ఆల్మోస్ట్ ఒక ఆరుగురిలో ఒకరికి ఉంటుంది. ప్రతి నలుగురిలో లేదా ప్రతి ఐదుగురిలో ఒకరికి డయాబెటీస్ అయినా ప్రీ డయాబెటీస్ అయినా ఉంటుంది. అండ్ ప్రాబ్లం ఏంటంటే డయాబెటీస్ మిగతా దానిలా కాదు, ఇది ఆల్మోస్ట్ సైలెంట్ కిల్లర్ లాగా. అంటే మనకు పైన కనిపించేది, ఇప్పుడు అందరికి ఎక్కువ భయం ఏంటంటే హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ ఇవన్నీ మనకు పైన కనిపిస్తాయి. బట్ హార్ట్ అటాక్ అయినా బ్రెయిన్ స్ట్రోక్ అయినా వేరే ఏ ప్రాబ్లంకైనా ఫస్ట్ ఫౌండింగ్ స్టోన్ అనేది డయాబెటీస్ చాలామందిలో. సో మనకు డయాబెటీస్ కనుక ఉండి అది కంట్రోల్ లేకపోతే కంటి దగ్గర నుంచి కిడ్నీలు, హార్ట్, మన బ్రెయిన్, నరాలు ఇవన్నిటి మీద కూడా సింపుల్గా చెప్పాలంటే చెదలు పట్టినట్టు, ఒక వుడ్కి ఎట్లా చెదలు పట్టి ఖరాబ్ అవుతుందో మన బాడీకి కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్ లేకపోతే కనుక ఇవన్నీ మేజర్ ఆర్గన్స్ ఎఫెక్ట్ కావచ్చు. సో సింపుల్గా మనం చేయగలిగింది ఒక అడల్ట్ పాపులేషన్ థర్టీస్ ఫార్టీస్లో ఇప్పుడు మనం చేయగలిగింది, షుగర్ ఉంటే కనుక, డయాబెటీస్ డిటెక్ట్ అయితే కనుక ప్రతి మూడు నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకోండి. రెండోది ఓరల్ కేర్, ఫుట్ కేర్ అంటే పాదాల్లో స్పర్శ ఎట్లా ఉంటుంది అది ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చూసుకోవడం. అండ్ కంటికి సంబంధించిన చూపు బ్లరింగ్ అవుతున్నా, విజన్ ఇంకా ఇప్పుడు స్పెక్స్ సంబంధించి పవర్ ఇబ్బంది ఎక్కువ అవుతున్నా అది కూడా ఒకసారి చెక్ చేయించుకోండి. అండ్ మూడోది కిడ్నీకి సంబంధించిన పరీక్ష కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళకు షుగర్ కంట్రోల్ లేకపోతే వాళ్ళకు కిడ్నీ డిసీజ్ కూడా మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది. అది ప్రోగ్రెస్ అయితే కనుక తర్వాత డయాలసిస్ వరకు కూడా పోవచ్చు. ఒకసారి డయాలసిస్ వరకు పోయారంటే వాళ్ళకు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ పది మందిలో ఎనిమిది మంది వరకు ప్రాణాపాయం ఉండొచ్చు. చాలామంది అడుగుతారు, సార్ రైస్ తినచ్చా, చపాతీలే తినాలా, లేకపోతే ఏం తినాలి, మొత్తానికే స్వీట్స్ అవాయిడ్ చేయాలా? సింపుల్గా గుర్తుంచుకోండి, ఏది తిన్నా షుగర్ పేషెంట్స్లో తక్కువ తీసుకోండి. ఇంత తీసుకొని ఇంత మనకు అవస అలవాటు ఉంటే తక్కువ తీసుకోండి, క్వాంటిటీ తక్కువ చేసుకోండి, కొద్ది కొద్ది సార్లు తినండి. సో that మనకి ఏమవుద్దంటే షుగర్ స్పైక్స్ ఉండవు. ఎప్పుడైనా కూడా ఆల్మోస్ట్ ఇలా ఉంటుంది. సో ఎప్పుడు షుగర్ స్పైక్స్ లేకపోతే మన బాడీలో కాంప్లికేషన్స్ కూడా తగ్గిపోతాయి. అండ్ ఎక్సర్సైజ్ సంబంధించి వారంలో ఐదు రోజులు, ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసినట్టు వారంలో ఐదు రోజులు రోజు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు మోడరేట్ ఎక్సర్సైజ్, అంటే స్విమ్మింగ్ అయినా, బ్రిస్క్ వాకింగ్ అయినా, వాకింగ్ అయినా ఇట్లాంటి మీకు తోచిన ఎక్సర్సైజ్ చేసుకోండి. అండ్ ఎప్పటికప్పుడు టెస్ట్ చేసుకోండి. దీనివల్ల చాలా మటుకు మనది మనం హెల్ప్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
డెఫినెట్గా మనకు ఒక డయాబెటీస్ పేషెంట్స్ ఇనిషియల్గా డయాబెటీస్ ఉందని బేసిక్ టెస్టింగ్ ద్వారా తెలుస్తుంది. కానీ ఎమర్జెన్సీకి ఎట్లాంటి డయాబెటీస్ కేసు వస్తాయి అని అంటే, సో కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగర్ పేషెంట్ ఉన్నారనుకోండి, రెగ్యులర్గా మెడికేషన్ వాడితే ప్రాబ్లం ఏమి ఉండదు. షుగర్ కంట్రోల్లో ఉన్నంత వరకు కూడా ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి రావడానికి కొద్దిగా తక్కువ ఛాన్స్ ఉంటాయి. కానీ ఎప్పుడైతే అన్కంట్రోల్ షుగర్స్ అంటే డయాబెటీస్ ఆల్రెడీ డయాగ్నోజ్ అయిన వాళ్ళు ఏమన్నా మెడికేషన్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, లేదా ఏదో ఒక అకేషన్ వల్లనో దేని వల్లనో ఫుడ్ సడన్గా ఎక్కువగా తీసుకోవడమో, లేకపోతే స్వీట్స్ అవి తినాల్సిన అవసరం పడడము, అండ్ ఆల్కహాలిక్ స్మోకర్స్ ఇంకా కొద్దిగా రిస్క్ ఎక్కువగా ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళలో ఏంటంటే షుగర్ కంట్రోల్లో ఉండదు. యూజువల్గా మనం షుగర్ కంట్రోల్లో ఉండాలంటే ఇన్సులిన్ అవసరం పడుతుంది. ఓకే, సో నార్మల్గా బాడీలోనే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది. అట్లాంటి ఇన్సులిన్ని మనము ఏదో ఒక మన రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే స్మోకింగ్, ఆల్కహాల్ are uncontrol అంటే ఫుడ్ ఎక్కువగా, స్వీట్స్ ఎక్కువగా తినడం వల్ల ఏంటంటే ఇన్సులిన్ కూడా మనల్ని కాపాడలేకపోతుంది. సో అట్లాంటి టైంలో షుగర్స్ ఎక్కువగా అవుతాయి. సో షుగర్స్ ఎక్కువైనప్పుడు ఎట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయంటే సడన్గా హెడేక్ రావడము, బాగా వీక్నెస్ అనిపించడము, లేదు అని అంటే సడన్గా చూపు మందగించడము, లేదంటే కిడ్నీ డ్యామేజ్ అవ్వడము. కొంతమందిలో అన్కంట్రోల్డ్ షుగర్స్ వల్ల ఏంటంటే బ్లడ్ వెజల్స్ చిన్న చిన్నగా డ్యామేజ్ అయ్యి కూడా చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యి సడన్గా ఒకసారి హార్ట్కి చేరుకుందనుకోండి, హార్ట్ అటాక్ లాగా ప్రజెంట్ అవుతారు ఎమర్జెన్సీకి. లేదు బ్రెయిన్కి వెళ్తే స్ట్రోక్ లాగా ప్రజెంట్ అవుతారు. సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఒకటి లేకున్నా కూడా ఓన్లీ షుగర్స్ వల్లనే పేషెంట్ సడన్గా కోమాలకు కూడా వెళ్ళొచ్చు. అంటే నార్మల్గా sugars less than hundred, hundred to one twenty, one forty వరకు యాక్సెప్టబుల్. బట్ కొంతమంది ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వాటి వల్ల షుగర్స్ బాగా బాడీలో పెరిగిపోయి ఆ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. బ్రెయిన్లో ఎట్లా ఎఫెక్ట్ అంటే ఆ అన్కంట్రోల్ షుగర్స్ అనేవి బ్రెయిన్ సెల్స్ని ష్రింక్ చేస్తాయి. దానివల్ల పేషెంట్స్ కోమాలో, ఫిట్స్ ఇట్లాంటివి కూడా వాటితో ఎమర్జెన్సీలో ప్రజెంట్ అవుతారు. సో ఇట్లాంటివి రాకుండా కాపాడుకోవడమే బెటర్. వచ్చిన తర్వాత ఎట్లాగో ఆబ్వియస్లీ కొద్దిగా సిక్ బాగా సిక్ అవుతారు. సో అట్లాంటి టైంలో మనము చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేస్తాము అండ్ షుగర్స్ కంట్రోల్ చేస్తాము. కాకపోతే షుగర్స్ కంట్రోల్ చేయడం వరకు ఎంత ఈజీ అయినా కూడా వచ్చిన కాంప్లికేషన్స్ని కంట్రోల్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో హార్ట్ అటాక్ వచ్చినా లేదంటే బ్రెయిన్ ఎఫెక్ట్ అయినా కూడా ఇవన్నీ ఎండ్ ఆర్గన్స్ అంటారు. అంటే వాటికి వాటికి డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా కాపాడవచ్చు, కానీ వచ్చిన డ్యామేజ్ని మనం ఎక్కువగా ట్రీట్ చేయలేకపోతాం. సో డ్యామేజ్ అయింది అంటే కొద్దిగా డ్యామేజ్ అయినట్టు కొంతవరకు, అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు మనం రికవర్ చేయగలుగుతాం. కానీ ఆ ఫార్టీ పర్సెంట్ డ్యామేజ్ అనేది పర్మనెంట్గా ఉండిపోయి ఏమవుద్దంటే ఈ ఈ కిడ్నీ ఎఫెక్ట్ అయింది అనుకోండి, పర్మనెంట్ డయాలసిస్ మీదకి వెళ్ళడము, లేకపోతే ఒకసారి గుండెకి జబ్బు వచ్చింది అనుకోండి, స్టంట్ పడిందంటే ఆబ్వియస్లీ ఒకసారి స్టంట్ పడింది అని అంటే మన గుండె పనితీరు అనేది కొద్దిగా తగ్గిపోతుంది. సో లైఫ్ స్టైల్ లిమిటేషన్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. అంటే అంత ముందులాగా పని చేయలేకపోవడము, లేదా ఎక్కువ దూరం నడవకపోవడము, మెట్లు ఎక్కలేకపోవడము, అంటే మే ఎక్కితే ఆయాసం రావడము, ఇట్లాంటి ఎండ్ ఆర్గాన్ డ్యామేజెస్ మెయిన్గా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ కిడ్నీ కానీ ఇట్లాంటివి ఎఫెక్ట్ అయ్యాయి అనుకోండి, ఫ్యూచర్లో కొద్దిగా లిమిటేషన్స్ వస్తాయి. సో దానివల్ల మనం చేసే వర్క్ మీద ఎఫెక్ట్ పడవచ్చు ఏదైనా కూడా. సో.
లో డయాబెటీస్ ఉంది అంటే ఒక ఆరు ఏడు మందిలో ఒకరికి డయాబెటీస్ ఉంది. కానీ ఇంతకుముందు మన పూర్వీకులు అంటే మన తాత వాళ్ళు వాళ్ళు ఎవరికి డయాబెటీస్ లేదు. మనకి ఇంత ఫ్రీక్వెంట్ ఎందుకు పెరుగుతుంది అనేది చాలా మందికి డౌట్ రావచ్చు. మా తాత వాళ్ళు అప్పట్లో ఏంటంటే ఇప్పుడు మనం తిన్న దాంట్లో ఏంటంటే ఇప్పుడు మనం చాలా రైస్ అనేది మూడు పూటలు తింటున్నాం. మూడు పూటలు రైస్ అనేది కామన్ అయిపోయింది. ఒకప్పుడు ఏంటంటే మన ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ రైస్ ఇంత ఫ్రీక్వెంట్గా దొరకలేదు. అప్పుడు ఏమైందంటే అన్నం తిన్న రోజే పండుగ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైంది, మన మూడు పూటల రైస్ అయింది, పండుగ అంటే బిర్యానీ అయిపోయింది. అప్పుడు ఎట్లుండేదంటే ఎక్కువ వాళ్ళు రాగులు కానీ సజ్జలు కానీ ఇట్లాంటి మిల్లెట్స్ తినేవాళ్ళు అప్పుడు. ఇంకోటి ఏంటంటే అప్పుడు వాళ్ళు రెండుసార్లు తినేవాళ్ళు. ఒకటి తొమ్మిది పది గంటలకు తిని వ్యవసాయానికి పోతే మళ్ళీ రాత్రి వచ్చి తినేవాళ్ళు ఒకవేళ తీసుకుని. ఇంకోటి అప్పుడు బాగా వ్యవ హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, తిన్నది కడుపు నిండా తినేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, రాత్రి తొందరగా పడుకునేవాళ్ళు, ఏడెనిమిది గంటలకు పడుకునేవాళ్ళు, పొద్దున్న లేచి. అంటే ఇవన్నీ హ్యాబిట్స్ అప్పటికి ఇప్పటికి ఎందుకు చేంజ్ అయినాయి అంటే మనం తీసుకునే ఆహారంలో చేంజ్ అయింది. రైస్ బాగా తీసుకోవడం ఎక్కువైపోయింది, మూడు పూటలు తీసుకోవడం, కడుపు నిండా తినడం, పని తక్కువ చేయడం, ఒబేసిటీ పెరగడం, నైట్ పది పదకొండు గంటల వరకు చూడడం, పొద్దున లేట్గా లేవడం, అంటే చాలా హ్యాబిట్ చేంజ్ అయింది. అందువల్లనే డయాబెటీస్ అనేది ఏమైందంటే ఒకేసారి చాలా పెరిగింది ఇండియన్స్లో, ఎస్పెషల్లీ ఇండియన్స్లో మన డయాబెటీస్ అనేది చాలా పెరుగుతుంది. వచ్చిందని మనకి ఎట్లా తెలుసుకోవాలి మనం ఎర్లీగా అంటే కొంతమంది మనం టెస్ట్ చేయించుకోలేదు, మన డయాబెటీస్ ఉందా లేదా అని ఒకసారి చూడాలంటే ఎక్కువసార్లు యూరిన్ రావడం, మనకి బాగా బాగా దాహం ఇవ్వడం, కొంచెం బరువు తగ్గినట్టు కావడం, కొన్నిసార్లు మన టాయిలెట్ చేసినప్పుడు ఏమైందంటే కొన్నిసార్లు చీమలు వచ్చినట్టు అవుతుంటాయి. కొన్నిసార్లు అందరికంటే బయట టాయిలెట్ చేసినా లేదంటే మన బాత్రూంలో కూడా కొన్నిసార్లు చీమలు వచ్చినట్టు ఇవి కొన్నిసార్లు ఇండికేటర్స్. అంటే మనం మనకు ఉందేమో ఒకసారి చెక్ చేయించుకోవాలన్నా ఒకసారి డౌట్ రావాలి. సరే చేయించుకున్నాం, చేయించుకున్న తర్వాత చాలామంది ఏంటంటే చాలామంది మనకు షుగర్ వచ్చిందని యాక్సెప్ట్ చేయరు. మనది ఏంటంటే నాకు ఎట్లా వస్తుంది, నేను బాగానే రైస్ రోజు చపాతీ కొంచెం తింటున్నా తక్కువ తింటున్నా కదా అని రై అంత తొందరగా యాక్సెప్ట్ చేయరు చాలామంది షుగర్ వచ్చిన విషయాన్ని. కాబట్టి ఫస్ట్ ఏంటంటే మనం ఏదైనా వచ్చింది అన్నప్పుడు ఫస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని ఓవర్కమ్ ఎట్లా చేయాలి, ఫస్ట్ మెడికేషన్స్ తోట, ఫుడ్, లైఫ్ స్టైల్. ఎర్లీ స్టేజ్లో ఏమైందంటే ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేసినప్పుడు చాలా వరకు ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్తో కంట్రోల్ అవుతుంది. ఆ స్టేజ్ దాటినప్పుడే ట్యాబ్లెట్స్, అది కూడా కంట్రోల్ కాకపోతే ఇన్సులిన్ వరకు వెళ్తాం మన ఏజ్లో, అంటే ఫార్టీ ఫిఫ్టీస్లో ఉన్న వాళ్ళు. కాబట్టి ఫస్ట్ మనం వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయాలి, తర్వాత మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఇవన్నీ మార్చుకోవాలి.